హాయ్ ఫ్రెండ్స్, దీంతో అంటి పెట్టుకున్న తర్వాత కుట్టితే చాలా ఈజీగా కుట్టుకోవచ్చండి.
మాస్టర్ని టోటల్గా వేస్ట్ చేయడం పెట్టకూడదు.
మనకు చాలా తొందరగా కుట్టడం అవుతుంది.
నేను నేషనల్ అవార్డు వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ అయిపోయింది.
ఇలా అంటి పెట్టుకుని సైడ్కి పెట్టాలండి.
ఇది ముందు నుంచి కూడా ఈ ప్రెషర్ మాస్టర్కి ఉంది. ఏదో ఒక రకంగా ఏ పార్టీ అన్నారు దాని నుంచి బయటికి రావాలి సో ఏదో ఒక రకంగా మాస్టర్ని ఎదుర్కోవాలని చేస్తూనే ఉన్నాను.
ఇప్పుడు దీనిపైన ఇది వేసుకొని ఇట్లా అంటి పెట్టాలి.
హైదరాబాద్లో కూడా పెట్టుకున్నాను.
అమ్మాయి 3 సంవత్సరాల క్రితం కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్లో ఒక విషయం చెప్పారు, మీరు కూడా ఆమెను బెదిరించారని విషయం చెప్పారు. నిజంగానే అమ్మాయికి
స్టార్టింగ్ నుంచి చాలా విషయంలో చేసింది. కాకపోతే అదే మీద మీకు గ్యారంటీ అమ్మాయికి చాలా ఇష్టం ఉంది. అమ్మాయి కొరియోగ్రఫీ కూడా చాలా మంచిది. వాళ్ళ ముందు కూడా ఎవరో వేరే వాళ్ళ చెప్తున్నారు కదా, ఆ
వచ్చింది
ఇది ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకొని దీన్ని కట్ చేసుకోవాలండి.
అమ్మాయి గురించి చేయడానికి
ఇది అంటిన తర్వాత
భాగీరథి
ఇలా
ఆ అమ్మాయి అంటే కొంచెం మనం
ఇలా
నేను ఈవెన్ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను, వాళ్ళు పూజలు చేసిన భోజనం, మేము భోజనాలు తింటాము. తర్వాత మేము నెల్లూరులో ఏక పండుగ లాస్ట్ ఇయర్
చూడండి, ఇలా తొందరగా అవుతుందండి బ్లౌజ్. ఇట్లా అంటి పెట్టుకుంటే ఇగో ఇట్లా లైనింగ్, ఇగో ఇది లైనింగ్.
అదే అండి, ఒక సైడ్
డైలీ 10 బ్లౌజులన్నా కుట్టొచ్చండి.
మాస్టర్ ప్రతి ఒక్కరి
అని చెప్పి కొంతమంది ట్వీట్ చేశారు. ఆ కుట్ర ఏంది? వైఫ్గా మీరు చేశారు కుట్ర? మొదటి నుంచి కుట్ర ఈ యాక్చువల్గా ఇది జరిగింది దీనిలో ఉన్న కుట్ర ఏంది?
ఎక్స్ట్రా క్లాత్ అంతా ఇలా కట్ చేసుకోవాలండి.
దీని వెనక అయితే పెద్ద ఉంటుందండి, చూస్తేనే అర్థమవుతుంది.
చూడండి,
ఎందుకంటే ఇంత కష్టపడి నెల్లూరు నుండి వచ్చి స్కూల్లో ఉండి ఒక కెరియర్ని బిల్డ్ చేసుకొని ఇంత సక్సెస్ అయిన ఆర్డినరీ పర్సన్ నేషనల్ అవార్డు తెలుగులో ఫస్ట్ కొరియోగ్రాఫర్ తెలుగులో తీసుకొని ఇప్పుడు పొలిటికల్గా మాట్లాడేవారు యాక్టివ్గా ఉన్నారు.
తొందరగా అవుతాయి బ్లౌజులు. ఇట్లా అంటి పెట్టుకొని కుట్టుకుంటే తొందరగా అవుతాయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సో.